ఆదర్శ గ్రామంలో డబుల్ బెడ్రూమ్లు ఉన్నోళ్ళకి ఇవ్వడమా? ఆదర్శ గ్రామం ఆదర్శ గ్రామం అంకాపూర్లో డబుల్ బెడ్రూమ్ ఉన్నోళ్ళకి ఇవ్వడమా?
ఇవ్వాలి అర్హులకు సిగ్గు అనర్హులకు అంకాపూర్ గ్రామంలో అనుచరులు ఇల్లు అమ్ముకోవడమా? సిగ్గు ఆదర్శ గ్రామంలో ఎమ్మెల్యే అనుచరులు ఇల్లు అమ్ముకోవడమా? ఆదర్శ గ్రామం అంకాపూర్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అమ్ముకోవడమా? సిగ్గు సిగ్గు ఇంట్లో పనిచేసిన పోరాటం డబుల్ బెడ్రూమ్ ఇల్లు సాధించేంత వరకు సిగ్గు సిగ్గు అనర్హులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించడమా?
అయితే దేశంలోనూ ప్రపంచంలోనూ ఈ రాష్ట్రంలోనూ ఆదర్శ గ్రామం ఏదిరా బాబు అంటే అంకాపూర్. ఈ అంకాపూర్ గ్రామంలోనే రాకేష్ రెడ్డి బీజేపీ ఎమ్మెల్యే గారి సొంత గ్రామం. తన గ్రామంలో టిఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిర్మించిన డబుల్ బెడ్రూముల్లో కేటాయింపుల్లో ఆ రోజు సర్వే చేసి నిర్ధారించి అర్హులు అనర్హులు ఎవరు అని చెప్పి తయారు చేసిన లిస్టుని ఎమ్మెల్యే గారు మొత్తం తలకిందులు చేశారు. అయ్యా అధికారులారా, నాలుగు రోజులుగా పేదలు తహసీల్ కార్యాలయం వద్ద రిలే దీక్షలు నిర్వహిస్తూ ఉంటే కనీసం మీకు చీమ కుట్టినట్టు కూడా సబ్ కలెక్టర్ ఉన్న ఈ రెవెన్యూ డివిజన్ పరిధిలో సబ్ కలెక్టర్ గారు స్పందించరు, తహసీల్దార్ గారు స్పందించరు. కారణం ఏంటంటే తప్పులు జరిగినాయని చెప్పేసి వాళ్ళకి తెలుసు కాబట్టి తప్పులు చేసిన వాళ్ళు, తప్పులు చేయించిన వాళ్ళు స్పందించకపోవడం ఈరోజు విచారకరం. అందుకనే అయ్యా ఇప్పటికైనా యాభై రెండు మంది ఏదైతే కేసీఆర్ ఇంటికి వెళ్ళి అరెస్ట్ అయ్యి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో బంధించబడ్డారో వాళ్ళ యొక్క న్యాయం జరగకపోతే మేము ఈ పోరాటాన్ని ఈ ఆదర్శ గ్రామంలో ఉన్న గ్రామ కమిటీని, అభివృద్ధి కమిటీని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇది చెడ్డ పేరు వస్తున్న గ్రామానికి మీరు సరిచేయాల్సిన అవసరం ఉంది, అధికారుల మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తూ ఈ యాభై రెండు మందిలో పేదవాళ్ళందరికీ కూడా ఈ ఈ లిస్టులోనే కేటాయించాలని చెప్పేసి ఈ ఏదైతే నాలుగు రోజులు జరుగుతున్న దీక్ష కార్యక్రమాన్ని ఈరోజు తాత్కాలికంగా తాత్కాలికంగా విరమిస్తూ నిజామాబాద్ కలెక్టరేట్ ముందుకు ఓ కరపత్రంలో ఈ విషయాలన్నీ కూడా అర్హులెవరు, అనర్హులెవరు, ప్రభుత్వ ఉద్యోగులకు ఎట్లా ఇచ్చిండ్రు, ఒకే ఇంట్లో మూడు నాలుగు ఎట్లా ఇచ్చిండ్రు, అన్ని వివరాలు తెలియజేస్తూ కరపత్రం కూడా వేయబోతున్నాం. ఆ నిజామాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయానికి ఈ ఉద్యమాన్ని ఇవాళ తీసుకుపోతున్నాం. అందుకనే తాత్కాలికంగా ఈ నిరాదీక్షల్ని వాయిదా వేస్తూ ఏది ఏమైనా ఉద్యమాన్ని నిజామాబాద్ నుంచి సీఎం క్యాంప్ ఆఫీస్ వరకు తీసుకెళ్లి విజయం సాధిస్తామనే విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం.
ఆదర్శ గ్రామం అని పేరున్నటువంటి అంకాపూర్లో దాదాపు ఎప్పుడు చూసినా స్థానిక ఎమ్మెల్యే గారు దేశం కోసం, ధర్మం కోసం, న్యాయం కోసమే మేము పనిచేస్తాం. అసలు ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ప్రతి గ్రామంలో నా సొంత డబ్బుతో ఇరవై ముప్పై గృహాలు నిర్మించి పేదవాళ్ళకి ఇస్తానని చెప్పినటువంటి ఎమ్మెల్యే గారు కట్టినటువంటి ఇళ్ళకెళ్ళి దాదాపు ఒక ఇరవై ఐదు మంది అనర్హుల్ని అందులో చేర్చి వాళ్ళకి ఇవ్వటం జరిగింది. దాదాపు ఆర్మూర్ అంకాపూర్ గ్రామంలో ఇప్పటికీ అనేక మంది పేదవాళ్ళు ఉన్నారు. యాభై రెండు మంది హైదరాబాద్కు పోయిన వాళ్ళలో పద్నాలుగు మందికి మాత్రమే ఇవాళ డబుల్ బెడ్రూమ్లు కేటాయించారు, మిగతా వాళ్ళకి కేటాయించలేదు. కానీ సర్వేలో తేలినటువంటి అమాయకులైనటువంటి పేదవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళ పేర్లు కూడా తొలగించేసి వాళ్ళ అనుచరులకు పెట్టుకోవటం అంటే ఇంతకంటే సిగ్గుచేటకరమైన విషయం లేదు. మేము ఇక్కడితో ఉద్యమాన్ని ఆపేది లేదు. దీన్ని మన ఇన్ఛార్జ్ మంత్రి దగ్గరికి పోతాం. ఇందులో లొసుగులు ఏమున్నాయో, ఎవరెవరు అనర్హులో, ఎవరెవరు అర్హులో తీసుకొని పోతాం. ఆ పద్ధతుల్లో కనుక ఇవ్వకపోతే ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. అయ్యా ఎమ్మెల్యే గారు, మీకు మీ ఒక్క అంకాపూరే కనబడ్డదా? ఆర్మూర్లో కట్టిన ఇండ్లు ఉన్నాయి, గోవిందపేటలో కట్టిన ఇండ్లు ఉన్నాయి, అనేక ప్రాంతాల డబుల్ బెడ్రూమ్లు కట్టారు. మరి అవి ఎందుకు వంచట్లేదు అని చెప్పి నేను ప్రకటి ప్రశ్నిస్తున్నా. ఇప్పటికైనా అన్ని రకాల బెడ్రూముల్ని మీరు పంచే ఏర్పాటు చేయండి. అది కూడా ఇక్కడ జరిగినట్లు కాకుండా ఒక అన్ని పార్టీల నాయకులతోని అఖిల పక్ష కమిటీ వేసి అందులో పేదవాళ్ళు ఎవరో తేల్చిన తర్వాతనే పంచాలని చెప్పి సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథాగా మేము డిమాండ్.